తాడూరు మండలం గుంతకోడు గ్రామంలో సిపిఐ పార్టీ 100 సంవత్సరాల సందర్భంగా 100 సంవత్సరాల కేకును కట్ చేసి గుంతకోడు గ్రామ ప్రజలకు సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు వాల్ర వెంకటయ్య ఆధ్వర్యంలో ఘనంగా గుంతకోడు గ్రామంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మన మండల సెక్రటరీ గారు కుతుబుద్దీన్ స్వీట్లు యువ నాయకులు బాబు ఆధ్వర్యంలో కేకు దూది అన్ని పంచిపెట్టడం జరుగుతుంది. 100 సంవత్సరాల సందర్భంగా అందరూ చిన్నపిల్లలు పెద్దలు సైతం బాబానా ఓ చిన్నపిల్లకి సిపిఐ సంబరాల్లో భాగంగా స్వీట్లు పంచుకొని
చెమట చుక్కలతో రాసిన పాటలు చెలిమెలో ఊటలాయే. పదును పెట్టి నీ గొంతు నుండి పాలకులపై చేసేదాడే, పాలకులపై చేసేదాడే. కరుడు గట్టిన కాలనాగుల కలలే చెదిరిపాయే. ప్రజల గొంతుపై ప్రజాస్వామ్యమే చేయ తగున ఈ దాడే, చేయ తగున ఈ దాడే. ఎర్ర మల్లెలు వేసిన బాటలు చిన్నబోయి వెతికే, చిన్నబోయి వెతికే. నేలవాలిన గాన కోకిల పాడలేని పలుకే, పాడలేని పలుకే. జోహార్లు బెల్లి లలితక్క సాగిస్తాం పోరును మేమింకా. అలుపెరుగని పాటలే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణవిల్లనే నింగిల ప్రతి చుక్క. అలుపెరుగని పాటలే బెల్లి లలితక్క, పాటకు ప్రణవిల్లనే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.